మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఉగ్రవాద దాడులను ఖండిస్తున్నాం.
ఉగ్రవాద దాడికి నిరసనగా ఆత్మకూరులో జనసేన ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ.
భారత్ మాతా కీ. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నాం.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాద మూకలు అమాయక పర్యాటకులపై జరిపిన దారుణ మారణ కాండకు నిరసనగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచన మేరకు ఈరోజు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు మున్సిపల్ బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో ఉగ్రవాద మూకల దాడుల్లో చనిపోయిన వారికి నివాళులర్పించడం జరిగింది. ఆత్మకూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల జనసేన పార్టీ శ్రేణులు, జన సైనికులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులను ఉద్దేశించి నలిశెట్టి శ్రీధర్ ప్రసంగించారు.
భారత్ మాతా కీ. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఉగ్రవాద దాడిని ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఉగ్రవాద దాడులను ఖండిస్తున్నాం. ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం, ఉగ్రవాద దాడులను ఖండిస్తున్నాం.
ఈ రోజున కాశ్మీర్లో అమాయక పర్యాటకులపై ఉగ్రవాదుల దాడికి జనసేన పార్టీ తన అశ్రు నివాళులు అర్పిస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ 3 రోజులు సంతాప దినాలుగా ప్రకటించింది. అందులో భాగంగా మొదటి రోజు జనసేన పార్టీ కార్యాలయాలపై జెండాల్ని సగం దించి అవగాహన చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా క్యాండిల్తో క్యాండిల్లు వెలిగించి చనిపోయిన వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా రేపటి రోజున ఆత్మకూరు సత్రం సెంటర్లోని పొట్టి శ్రీరాములు బొమ్మ నుండి అదే అంబేద్కర్ మున్సిపల్ సెంటర్లోని అంబేద్కర్ బొమ్మ వరకు క్యాండిల్తో శాంతియుత ర్యాలీ నిర్వహిస్తాం. ఎల్లుండిన మన బిఎస్ఆర్ సెంటర్లో మానవహారాన్ని ఏర్పాటు చేస్తాం.
భారత్ మాతా కీ.